తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో శనివారం టీడీపీ ఆధ్వర్యంలో ప్రజాగళంలో భాగంగా ఆడబిడ్డలతో ముఖాముఖి కార్యక్రమానికి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు హాజరయ్యారు. వారి జన్మదినం సందర్భంగా గూడూరుకు వచ్చిన చంద్రబాబు గారి చేత పార్టీ నాయకులు కేక్ కట్ చేయించారు.
కేక్ కట్ చేసి అనంతరం చంద్రబాబు బీజేపీ తిరుపతి ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావుకి, అలాగే గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పాశం సునీల్ కుమార్కి కేక్ తినిపించారు. మహిళల సమక్షంలో చంద్రబాబు తన డెబ్బై నాలుగో జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. chandrababu naidu మాట్లాడుతూ త్వరలో జరగబోవు ఎన్నికల్లో బీజేపీ ఎంపీ అభ్యర్థి వరప్రసాదరావు, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పాశం సునీల్ కుమార్ను గెలిపించాలని కోరారు. ఆడబిడ్డల ఉత్సాహం చూస్తున్నామని, వారి మధ్య జన్మదినం జరుపుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని తెలిపారు. గూడూరు ప్రాంతంలో ఇసుక దోపిడీ జరుగుతుందన్నారు. వైకాపా ప్రభుత్వంలో ఒక్క ఉద్యోగం రాలేదని, మా ప్రభుత్వం వస్తే యువతకు ఉద్యోగాలు ఇస్తామని పేర్కొన్నారు. అధికారంలోకి రాగానే గూడూరును నెల్లూరు జిల్లాలో కలుపుతామన్నారు. ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు వరప్రసాదరావు, పాశం సునీల్ కుమార్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ, ఎన్డీఏ కూటమి నియోజకవర్గ నాయకులు, ప్రముఖ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ ఒక్క రోజు ఎప్పుడైనా సమీక్ష చేశావా అని మిమ్మల్ని అడుగుతున్నా, కంట్రోల్ చేశావా అని మిమ్మల్ని అడుగుతున్నా. గంజాయి తాగిన వాడికి తల్లికి పిల్లలకి వ్యత్యాసం తెలుస్తుందో తల్లి మీరే చెప్పని అడుగుతున్నా. అలాంటి పరిస్థితి తీసుకొచ్చి లా అండ్ ఆర్డర్ సమస్య తీసుకొచ్చాడు. ఆడబిడ్డల భవిష్యత్తుకు ప్రశ్నార్థకంగా చేశారు. మీరు ఎక్కడన్నా ధైర్యంగా ముందుకు పోవాలంటే ఇలాంటి గంజాయి తాగినవాడు, లిక్కర్ తాగినవాడు, డ్రగ్స్ తాగినవాడు ఏం చేస్తారని భయపడే పరిస్థితి వచ్చింది. ఆ రోజు అన్నాడు దిశ అన్నాడు. లేని చట్టాన్ని గురించి చెప్తాడు. దిశ చట్టం ఉందా అని నేను అడుగుతున్నా. ఈ అబద్ధాలతో చెప్పేది దిశ చట్టం ద్వారా అందరినీ కంట్రోల్ చేశారంటాడు. అసలే చట్టమే లేదు. నిర్భయ చట్టం ఉంది. కనీసం ఆ నిర్భయ చట్టం కింద చర్యలు తీసుకున్న దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఈరోజు మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఒక పని చేయాలి. మా ఆడబిడ్డలందరికీ తెలివితేటలు ఉన్నాయి, అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి. ఉన్నాయా తల్లి? ఉన్నాయా? చేతులు ఎత్తండి. అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి. క్యాలిక్యులేటర్ పెట్టుకోండి, సెల్ ఫోన్లో లెక్క వేయండి. నేనున్నప్పుడు కరెంటు ఛార్జ్ ఎంత ఉంది, ఇప్పుడు కరెంట్ ఛార్జీ ఎంత ఉంది, నెలకు కరెంటు ఛార్జీ ఎంత అదనంగా పడతా ఉంది, ఐదు సంవత్సరాలకి ఎంత కరెంట్ ఛార్జీ అదనంగా పడింది. రెండు, నేనున్నప్పుడు మద్యం రేటు అరవై రూపాయలు, ఇప్పుడు రెండు వందల రూపాయలు పెరిగింది, నూట నలభై రూపాయలు. అవునా కాదా తల్లి? నూట నలభై రూపాయలు రోజుకైతే నెలకెంత అవుతుంది? నాలుగు వేల రెండు వందల రూపాయలు. సంవత్సరానికి ఎంత అవుతుంది? దగ్గర దగ్గర యాభై వేలు.